తర్వాత
ఓకేనా?
ఎవరి పేరు చెప్తే ఈ మైకు, ఈ సౌండ్ బాక్స్ కంటే మన రామారావు గారి యొక్క గొంతు చాలా పెద్దది.
Sir
Thank you sir, thank you very much. ఇప్పటికే కాలాతీతమైనది, త్వరగా
నా మురళన్న.
నాన్న సార్ ఒకసారి
ఏ ప్రజానేత పేరు చెబితే, ఏ ప్రజానేత పేరు చెబితే
సార్ సార్ దగ్గరికి వెళ్ళండి సార్, దగ్గరికి వెళ్ళండి.
దీపం పరబ్రహ్మం అని చెప్తుందండి వేదం. తమసోమా జ్యోతిర్గమయ అసతోమా సద్గమయ అంటే ఏ చీకటి అయితే ఉందో ఆ చీకటి అయితే ఉందో అది మనిషికి ఎప్పుడు కూడా మంచిది కాదు. ఆ చీకటి మొత్తాన్ని కూడా పారదోలేటువంటిది జ్యోతి. ఈ కార్యక్రమం అంతా కూడా పెద్దల యొక్క అమృత హస్తాలతో ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది.
రన్నింగ్ కాదు
చాలా చక్కగా మనందరం కూడా వీక్షిస్తున్నాం.
సార్. సార్ సార్
విజయ్ కుమార్ గారు మరియు ఆమని బాల మురళీమోహన కృష్ణ గారు, చిన్నబాబు గారు సోదరులు ఇద్దరు పైకి వచ్చి 10 లక్షల రూపాయలు మన సంఘ అధ్యక్షులు మండవ మురళీకృష్ణ గారికి అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అన్నా కొంచెం అటు జరిగన్నా, నాకు కొంచెం చేయలేకపో, నా ఫ్రేమ్ రాంగ్ వస్తుంది.
ప్రపంచంలో సంపద ఉన్న వారంతా కూడా దాన ధర్మాలు చేయలేరు.
నా ఈ కెమెరా ఎవరిది? కాళ్ళకాడ
దాన ధర్మాలు చేసేవారంతా సంపన్నులు కాలేరు.
ఈ కెమెరా నవీన్, ఆ కెమెరా కాలు తగిలిద్ది
సంపదతో పాటు హృదయ సంపద పుష్కలంగా ఉన్న, హృదయ సంపద పుష్కలంగా ఉన్న వధాన్య శేఖరులు, మంచి గంధం లాంటి మనసున్న వారు, పరోపపరాయణమైనటువంటి మంచి మనస్వి మన కమ్మవారి యశస్వి అయినటువంటి వారు వారి యొక్క అమృత హస్తాలతోటి ఆ చెక్కును అందజేస్తున్నారు మన యొక్క కార్యవర్గానికి.
ముందుగా నవీన్. Sir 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 sir
Thank you sir, thank you very much.
sir.
ఓకే.
ప్రకాశం జిల్లా కమ్మవారి సేవ
తన విద్యా సంస్థను తన ఇంటి పేరుగా మార్చుకొని ఎందరెందరికో జ్ఞానాన్ని విజ్ఞానాన్ని ప్రసాదిస్తున్న విద్యా సంస్థ అధినేత, మరెందరికో జీవితాన్ని జీవనాన్ని ప్రసాదిస్తే అండగా దండుగా నిలువెత్తుగా నిలబడే వ్యక్తి అయిన పేదవారికి ఉచితంగా తక్కువ ఫీజులకే.
సార్ అందరూ ఇలా చూడండి సార్. అన్నా అన్నా భయ్యా మా పిల్లల్ని కొంచెం పక్కన సార్. సార్ ఇక్కడ చూడండి సార్. అన్నా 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 కొంచెం పైకి రండి అన్నా. అన్నా అన్నా వెనక్కి అన్నా, వెనక్కి అన్నా. సార్ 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 అన్నా అన్నా కొంచెం
కమ్మవారి సేవా సంఘానికి Bhagiratha chemicals general manager Shri Lingamaneni Venkataramaiah గారు 1,05,000 రూపాయలని.
రండి. అంత ముందుకు పోయి మీరు చేతులు ఎత్తుతాడు, ఫ్రేమ్లో అన్ని చేతులు వస్తాయి, వాళ్ళు రావు. సార్ ఇక్కడ సార్.
ఈ రోజున ఒక ప్రత్యేకత ఉంది మనకి. ఏదైతే మన కమ్మ సంఘాన్ని 10 లక్షల రూపాయలు అందజేసినటువంటి శ్రీ కామన్ విజయ్ కుమార్ గారి యొక్క జన్మదినం, వారికి ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజయ్ కుమార్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఏం అన్నా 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 మీకు ముందుకు పోతారు.
Happy birthday to you, happy birthday to you.
కొంచెం ముందు లేదు, అంత లాంగ్ ఫ్రేమ్ ఏడబడిద్ది.
అంజయ్య గారు గత కొన్ని సంవత్సరాలుగా మన యొక్క సేవా కార్యక్రమాలని చూస్తూ ప్రతిస్పందనగా వారు ఈ సహాయం చేయడానికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు
ఈ వేదికను అలంకరించిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారికి, అలాగే పెద్దలు చాలా దూరం నుంచి మన కోసం వచ్చిన గౌరవనీయులు గూడూరు సత్యనారాయణ గారికి, అలాగే మన కోసం మన బుల్లితెర సూపర్ స్టార్ ఆది గారికి, గౌరవనీయులు మన క్రిస్ నాగేశ్వరరావు గారికి, ఇతర పెద్దలకు నా నమస్కారాలు. మనం ఈ సంఘం స్థాపించి 8 నెలల్లోనే చాలా మంచి పేరు సంపాదించుకున్నాం అందరితో. ఇలాగే మనం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ముందుకెళ్దాం. సంఘం స్థాపించడానికి గల కారణాలు కూడా ఎమ్మెల్యే గారి ఎదురుగా 2 నిమిషాలు చెప్తాను. గత 5 సంవత్సరాల్లో మన కులం చాలా ఇబ్బందులు పడ్డారు. బయటికి రావాలంటే కూడా చాలా భయం భయంగా ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ వచ్చినప్పుడే కొంతమంది బయటకు వచ్చారు. అలా ముందు ముందు కూడా ఇక ఆ భయం పోవాలి, మనమంతా సంఘటితంగా ఉండాలి, ఇప్పటి నుంచే ఉండాలి. అలాగే ఈ కరోనా వచ్చిన తర్వాత చాలా మంది పిల్లలు తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, అలాగే భర్తలు కోల్పోయిన భార్యలు ఉన్నారు, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడుతున్న పిల్లలు ఉన్నారు. మన కమ్మవారికి మెయిన్గా బయటకు వచ్చి ఎవరన్నా సహాయం అడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది మనమే గ్రహించి మనమే ముందుకు వచ్చి మన ముందు మనం నిరూపించుకోవాలి. కాబట్టి ఎవరిని డొనేషన్ అడగద్దు. ముందు మేము 30 మందితో స్టార్ట్ చేసాం. మా సంఘం 30 మంది తలా 1000 రూపాయలు వేసుకున్నాం. 100 మెంబర్స్ అని టీం లాగా పెట్టుకున్నాం. 100 అయితే సరిపోదు, చాలా మంది బయటకు వస్తున్నారు, పిల్లలు ఇబ్బంది పడతారు. 1K donation club అని పేరు స్టార్ట్ చేశాను మా రిటైర్డ్ టీచర్ పాటిబండ వెంకటేశ్వర గారు. ఆయన నామకరణం చేసినాక నేను అనుకున్నాను, 1K అంటే 1000 రూపాయలు కదా, 1000 మంది సభ్యులు ఉండాలి, ఎందుకు 100 మంది మనం లిమిట్ ఆపుకోవాలి, ఇంకెక్కువ మంది సహాయం చేయొచ్చు. మన వాళ్ళు అందరినీ అందుకే మీడియా ద్వారా అందరినీ అడిగాము, మీకు ఎవరైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే ముందుకు వచ్చి రండి, మన ఆఫీస్ పలానా నిర్మల్ నగర్లో ఉంటుంది. వాళ్ళు వచ్చి అప్లికేషన్ పెట్టినాక స్క్రూటినీ చేసి లబ్ధిదారులందరికీ ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంతటితో ఆగదు. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా, ఇంకా ఫీజులు లేదా ఇబ్బందులు ఉన్నా, లాస్ట్ టైం కూడా మన ఎగ్జామ్స్ టైంలో కూడా మేము ఎవరైనా హాల్ టికెట్ రాకపోతే ఫీజు కట్టలేని వాళ్ళు మేమే ఫీజు కట్టి వాళ్ళు హాల్ టికెట్ ఇప్పించి ఎగ్జామ్ రాపించాం. అలాగే ఈ 1000 రూపాయలు 1K donation club అందరూ చేరి మీ ఆశీర్వాదాలు కూడా అందరి పిల్లలకి అందించాలి. చిన్నారులకి మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. దీంట్లో చాలా సమస్యలు నేను ఎదుర్కొంటున్నాను. ఒక విధంగా వ్యాపారం మా అబ్బాయి అప్పచెప్పి ఇదే పనిలో ఉంటే కొంతమంది దుష్ప్రచారాలు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు నా పక్కనే ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, మా ఇద్దరి మధ్య ఎవరు ఏ పొరపచ్చాలు చేయలేరు. నేను యాక్టివ్గా ఎలక్షన్లో చేయబట్టే బలవంతంగా నన్ను ఈ అధ్యక్ష పదవి మీద కొంతమంది పెద్దలు కూర్చోబెట్టడం జరిగింది. దాన్ని నేను ఇవాళ కాదు, నేను 10 years నుంచి నాకు ఈ సోషల్ సర్వీస్ అంటే ఇంట్రెస్ట్, కొంతమందికి పాటలు పాడటం అంటే ఇంట్రెస్ట్, వాళ్ళు చప్పట్లు కొట్టించుకోవాలి, కొంతమందికి మ్యూజిక్ అంటే ఇష్టం, నాకు ఈ సోషల్ సర్వీస్ అంటే ఇష్టం. అంతేగాని నాకు పాలిటిక్స్ ఎప్పుడు అంటగట్టద్దు. నేను స్వతహాగా కరుడు కట్టిన తెలుగుదేశం కార్యకర్తని, అలాగే దామచర్ల జనార్దన్ గారి ఫాలోవర్. నేను 2000 ఆయన ఇప్పుడు ఎప్పుడో ఎలక్షన్లో స్టార్టింగ్ వచ్చిన కాడి నుంచి ఆయనతో ఫాలో అవుతూనే ఉన్నాం మేము. ఈ మధ్య ఏదో కొంతమంది అంటే మనలో వచ్చు, లేదా లాస్ట్ టైం మేము మంచి ట్రెడిషనల్గా స్టేట్ వైడ్ మీటింగ్ పెట్టుకుంటే దానికి కూడా దుష్ప్రచారం చేశారు. మేము అట్లాంటి భయపడం. నేను చాలా ముళ్ళ కిరీటాలు నెత్తిన పెట్టుకున్నా తెలుసు, అలాగే కష్టపడి వచ్చిన వాడిని కాదు, ఏటికి అదరను బెదరను. ఈ కమ్మ సంఘాన్ని మనందరం we are Chowdary అనిపించుకోవసరలా, వేరే కులాల నుంచి they are Chowdharys అనిపించుకునేందుకు చేస్తానని మీ అందరి ముందు ప్రమాణం చేసి జనార్దన్ గారు మాకు ఇంకా అండదండగా ఉంటారని, అన్ని కులాల వారికి మేము కమ్మవారు అంటే ఇలా ఉంటారు అని నిరూపిస్తాం.
Raise your hand.
మన మీద విషయం జరిగిన వేరే కొంతమంది వాళ్ళకు కూడా ఇది తప్పు అని నిరూపించుకుంటాం. 5 సంవత్సరాలు మనం ఏంటో మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you అండి. పిలవగానే వచ్చిన ఎమ్మెల్యేకి ఎంతో ఆయన చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నేను ఫోన్ చేయగానే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఎలా అన్నా, మీ ఇష్టం సార్ నేను వస్తాను. అలాగే మన బ్రదర్ ఆది గారు, నేను 2-3 సార్లు పిలిచినా మిస్ అయ్యానన్నా, ఈసారి తప్పకుండా నీ ప్రోగ్రామ్ పిలిచాను. Thank you ఆది గారు, thank you very much ఇద్దరికి. అలాగే దూరం నుంచి వచ్చిన మా కమ్మవారి సేవ సమైక్య ఆంధ్రప్రదేశ్ ట్రస్ట్ పెద్దలకు కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి.
మనం ఇప్పుడు ముఖ్య అతిథిగా మన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారిని ఇక్కడికి పిలుచుకొని ఈ కార్యక్రమం విజయవంతంగా చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అట్లనే పెద్దలు మన సత్యనారాయణ గారు, కమ్మవారి సేవ సంఘం వ్యవస్థాపకులు, వారితో పాటు వచ్చిన పెద్దలందరూ కూడా వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అనతి కాలంలోనే మన 8 నెలల్లోనే 25 లక్షలు ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ చేసి చదువుకి కానీ దేనికైనా ఉపయోగపడి కార్యక్రమాలు చేస్తున్నామంటే మనలో ఉన్న నిజాయితీ, మన మీద ఉన్న ప్రజలకి అంటే దాతలు ఇచ్చే వాళ్ళకి మన మీద ఉన్న నమ్మకం, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని ఇంకా బాగా జాగ్రత్తగా అన్నీ చేసుకుంటూ ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు. అన్నిటికన్నా విలువ మాట అర్థమైతే చాలు. అర్థమైనప్పుడు పేపర్ మీద రాస్తే డాక్టర్ అవుతారు, కలెక్టర్ అవుతారు. చెప్పే మాట ఘోరానికి ఘోరంగా ఉన్నాడు. అందువల్ల మీరందరూ కూడా ఎక్కడ ఇప్పుడు ఎడ్యుకేషన్ బాగా అర్థమవుతుంది కాబట్టి దాని గురించి చేస్తారని చెప్పి చాలా మంది మోసపోతున్నారు. ఎక్కడో విజయవాడ ఎక్కడో గుంటూరు మంచి ఇన్స్టిట్యూట్లో నేర్చుకోమని మీరు చదివి చిన్నప్పటి నుంచి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మన జిల్లాలో 467 నలుగురికి వస్తే అందులో మన కాలేజీ పిల్లలకి ఇద్దరికి వచ్చి దాదాపు ఫస్ట్ ఇయర్లోనే 100.
ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం.
శ్రీ రామచంద్ర జనార్దన్ రావు సార్కి, అలాగే మండు మురళీ సార్కి, సీతయ్య గారికి, అందరికీ. మనం ఏదో బయటికి కనపడేటప్పుడు ఏదో ఒక హెల్ప్ చేయటం కాదు, ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్తాను. మా స్టాఫ్, నేను కమలా నర్సింగ్ హోమ్లో స్టాఫ్ నర్స్గా చేస్తున్నాను అనగానే 20,000 రూపీస్ కన్సెషన్ ఇచ్చేసారు కాలేజ్ ఫీజులో ఆ అమ్మాయికి. సో ఆ అమ్మాయి వాజ్ వెరీ హ్యాపీ చేసి మమ్మల్ని అందరూ కూడా ఇన్వాల్వ్ చేసుకున్నందుకు thank you so much అండి. మా సపోర్ట్.
కమ్మతనాన్ని కమనీయంగా, రమణీయంగా, రసమయ ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమ్మ సేవ సమాఖ్య తరఫున అడిషనల్గా చైర్మన్గా ఉన్నారు. Thank you sir.
సోదర సోదరీమణులందరికీ
వారికి సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఒంగోలుకి ఈ పుస్తకం ఏర్పాటు.